ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో మందస్మిత శతకంలో 15వ శ్లోకాన్ని, భావాన్ని చెప్పుకుందాం. భోర్వంశ పరంపరా ఇవ కృపా సంతానవల్లీ భువా సంపుల్లాస్తబకైవ ప్రసృమరా మూర్తాః ప్రసాదా ఇవ పీయూష కణా ఇవ త్రిపదగా పర్యాయ భేదా ఇవ రాజంతే తవ మందహాస కిరణాః కాంచీపురీ నాయకే. కాంచీపుర నాయకమైన ఓ కామాక్షి, నీ చిరునవ్వులు అనే చల్లని వెలుగులు శంఖాల వంశ పరంపరలాగా కరుణ అనే దేవత నుంచి పుట్టినట్టుగా వికసించిన పూలగుత్తుల్లాంటి ఆకారం ధరించి అనుగ్రహాన్ని అందరికీ ప్రసాదించినట్లుగా వాక్కు అనగా కవిత్వం అనే అమృత బంధువులాగా మారు రూపంలో ఉన్న పవిత్ర గంగానదిలాగా ప్రకాశిస్తున్నాయి. ఓం శ్రీమాత్రే నమః.